బుధవారం నాడు మనుకోట జిల్లా కేంద్రంలోని సేవాలాల్ సేన జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సేవాలాల్ సేవ మహిళా విభాగం కమిటీలో భాగంగా జిల్లా అధ్యక్షురాలుగా పర్వతగిరి గ్రామం సోమలతాండా పంచాయతీకి చెందిన భూక్యా స్రవంతి మోహన్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకొని నియామక పత్రాలను జాతీయ కోర కమిటీ సభ్యులు దారావత్ మోతిలాల్ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సేవలాల్ వెంకన్న నాయక్ చేతుల మీదుగా అందజేశారు. భూక్యా స్రవంతి మోహన్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో మహిళా విభాగంలో జిల్లా అధ్యక్షురాలుగా బాధ్యతలు అప్పగించిన జిల్లా కమిటీకి రాష్ట్ర జాతీయ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. నా వెన్నంటూ ఉండి నడిపించే అన్నయ్యలు జాతీయ కోరు కమిటీ సభ్యులు మోతిలాల్ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సేవలాల్ వెంకన్న, జిల్లా అధ్యక్షులు నందులాల్ నాయకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలని ఆమె తెలిపారు. జాతీయ మనుగడ కోసం, జాతి శ్రేయస్సు కోసం మహిళల విభాగాన్ని బలోపేతం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో సేవలాల్ సేనా జిల్లా అధ్యక్షులు గూగులోత్ నందులాల్ నాయక్, సేవలాల్ సేవా జిల్లా ప్రధాన కార్యదర్శి బాదావత్ రాంబాబు నాయక్, సేవలాల్ సేన జిల్లా అధికార ప్రతినిధి సురేష్ నాయక్, మనుకోట పట్టణ అధ్యక్షులు బొడ్డ దిలీప్ నాయక్, కేశసముద్రం మండల సేవలాల్ సేన అధ్యక్షులు నరేందర్ నాయక్, చిన్నగూడూరు మండల సేవలాల్ సేన నాయకులు బాదావత్ సురేష్ నాయక్, మహబూబాద్ మున్సిపాలిటీ 6వ వార్డు అధ్యక్షులు బోడ సుమన్ నాయక్, జిల్లా నాయకులు, మండల బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
మానుకోట జిల్లా మహిళా విభాగం కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మహిళా సేన నూతన మానుకోట జిల్లా అధ్యక్షురాలిగా భూక్యా స్రవంతి మోహన్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆమె మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి జాతి కోసం, నేను కూడా జాతి శ్రేయస్సు కోసం జాతి ఒక ముందడుగు ఉంటానని చెప్పేసి మరి మాతో పాటు మరి ఈ సేవాలాల్ సేనలో భాగస్వామ్యం పంచుకొని నేడు మరి జిల్లా అధ్యక్షురాలుగా పదవి బాధ్యతలు అప్పగించడం జరిగింది. పర్వతగిరి గ్రామం సోమ్లా తండా గ్రామ పంచాయతీ చెందినటువంటి స్రవంతి మోహన్ నాయక్ గారు.
నమస్తే అండి, నేను భూక్యా స్రవంతి మోహన్ నాయక్, పర్వతగిరి సోమలతండ గ్రామానికి చెందిన వాసిని. వచ్చేసి మన సేవలాల్ సేన టీం వాళ్ళు నన్ను స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్నందుగా నన్ను అంటే నా విధి నిర్వహణ చూసి గుర్తించి నన్ను మహిళా సేనా అధ్యక్షురాలిగా నియమించారు. నేను నా విధి నిర్వహణను నిర్విఘ్నంగా చేస్తానని మనవి చేస్తున్నాను. మహిళలకు ఎలాంటి ఆపదలు వచ్చినా ఏం జరిగినా కూడా నా వంతు కృషిగా నేను చేసి ముందుంటానని మన టీంకి నేను మాటిస్తున్నాను.
జై సేవాలాల్ సేన! వర్ధిల్లాలి మహిళా సేన నాయకత్వం! వర్ధిల్లాలి మహిళా సేన నాయకత్వం! జై సేవాలాల్ సేన!